హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు, టీచర్లకు ఒక బ్యాడ్ న్యూస్ అండి. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అట్టి వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందు వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే పండుగ పూట కూటమి సర్కార్ దగా అంటూ ఒక వార్త అయితే రావడం జరిగిందనమాట. ఏపీ కూటమిలో పాలనలో ప్రజలకు, ప్రభుత్వ ఉద్యోగులకు తీవ్ర నిరాశ ఎదురవుతుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల విషయంలో చంద్రబాబు ఎప్పటికప్పుడు దగా చేస్తూనే ఉన్నారన్నమాట అని ఒక వార్త అయితే రావడం జరిగిందనమాట. తాజాగా సంక్రాంతి పండుగ వేళ అంటే ఈరోజు కూడా ప్రజలకు చేదు అనుభవం మిగిలిందండి. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇక సంక్రాంతి వేళ ప్రజలను దగా చేశారు. టీడీపీ జనసేన మేనిఫెస్టోలో ఇచ్చిన హామీకి మంగళవారం ఇక పాడారు. అయితే ప్రతి ఏటా సంక్రాంతి కానుక సరుకులు ఇస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. కానీ అందుకు విరుద్ధంగా తొలి సంక్రాంతికి కూడా చంద్రబాబు ప్రభుత్వం కానుక ఇవ్వలేదని, ఎన్నికల సమయంలో మాత్రం సంక్రాంతి కానుక ఇస్తామని ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఊదగొట్టారని మండిపడ్డారు. మరోవైపు చంద్రబాబు పాలనలో ప్రభుత్వ ఉద్యోగులకు సైతం పండుగ వేళ మోసం తప్పలేదని, తాము గెలిచిన కూటమి అధికారంలోకి వస్తే ఉద్యోగులకు ఐఆర్ ఇస్తామని మేనిఫెస్టోలో చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఇవ్వలేదని, తాము అధికారంలో వచ్చాక కూడా మాత్రం ఉద్యోగులకు తీవ్రంగా మోసం చేశారని కూటమి సర్కార్ అయితే ఏర్పాటయి ఏడు నెలలు అవుతున్నా కూడా.